టెక్నాలజీ ఎంతగా పెరుగుతున్నా మన దేశంలో రైలు ప్రమాదాలు మాత్రం జరుగుతూనే ఉన్నాయి. తాజాగా పశ్చిమ బెంగాల్లోని డార్జిలింగ్లో ఘోర రైలు ప్రమాదం జరిగింది. ఒక ఎక్స్ప్రెస్ రైలును గూడ్స్ రైలు ఢీకొనడంతో ఈ దారుణం చోటు చేసుకుంది. డార్జిలింగ్ జిల్లాలో రైలు ప్రమాదానికి గల కారణం ఏంటి? సిగ్నలింగ్ వ్యవస్థలో లోపాలే కారణమా? కవచ్ రక్షణ వ్యవస్థ ఉంటే ఈ రైలు ప్రమాదాలు జరిగేది కాదా?
పశ్చిమ బెంగాల్లోని డార్జిలింగ్ జిల్లాలో ఘోర రైలు ప్రమాదం జరిగింది. కాంచన్జుంగా ఎక్స్ప్రెస్ రైలును వెనుక నుంచి వేగంగా వచ్చిన గూడ్స్ రైలు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో తొమ్మిది మంది ప్రయాణికులు మరణించగా నలభై మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. ఒకే ట్రాక్ పైకి వచ్చిన రెండు రైళ్లు ఢీకొనడంతో మూడు బోగీలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ప్రమాద తీవ్రతకు గూడ్స్ రైలు బోగీలు చెల్లాచెదురుగా పడిపోయాయి. రైలు ప్రమాదం జరిగిన వెంటనే రంగంలోకి దిగిన రెస్క్యూ ఆపరేషన్ టీం, పోలీసులు క్షతగాత్రులను స్థానిక ఆసుపత్రులకు తరలించారు. ఒకే రైల్వే ట్రాక్పై రెండు రైళ్లు రావడంతోనే ఈ దారుణ ప్రమాదం చోటు చేసుకుంది. ఒక ట్రాక్పై అప్పటికే కాంచన్జుంగా ఎక్స్ప్రెస్ ఉండగా వెనుక నుంచి వచ్చిన గూడ్స్ ట్రైన్ ఢీకొట్టింది. అంటే ఎక్కడో మిస్ కమ్యూనికేషన్ జరిగి ఉంటుందన్నది రైల్వే అధికారుల ప్రాథమిక అంచనా. అయితే ఈ రైలు ప్రమాదానికి ప్రాథమికంగా గుర్తించిన కారణాలను అధికారులు వెల్లడించారు. డార్జిలింగ్ వద్ద గూడ్స్ ట్రైన్కి రెడ్ సిగ్నల్ పడింది. కానీ ఆ ట్రైన్ లోకో పైలట్ సిగ్నల్ను గమనించకుండా వెళ్లిపోయాడు. అప్పటికే ఆ ట్రాక్పై కాంచన్జుంగా ఎక్స్ప్రెస్ ఉంది. ఫలితంగా రెండు రైళ్లు ఒకే ట్రాక్ పైకి వచ్చాయి. సిగ్నల్ జంప్ చేసిన గూడ్స్ నేరుగా కాంచన్జుంగా ఎక్స్ప్రెస్ని వెనుక నుంచి ఢీకొట్టింది. ఈ ధాటికి ఒక్కసారిగా గూడ్స్ బోగీలు చెల్లాచెదురయ్యాయి. ఎక్స్ప్రెస్ బోగీలు కూడా అదుపు తప్పాయి. డార్జిలింగ్లో జరిగిన రైలు ప్రమాదంపై పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ, రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఇది చాలా దురదృష్టకర ఘటనగా పేర్కొన్నారు. రైలు ప్రమాదంలోని మృతుల కుటుంబాలకు పది లక్షల చొప్పున, తీవ్రంగా గాయపడిన వారికి రెండు పాయింట్ ఐదు లక్షల పరిహారం ప్రకటించారు. ఇటీవల కాలంలో దేశంలో రైలు ప్రమాదాల సంఖ్య పెరుగుతోంది. ఒకే పట్టాలపై రెండు రైళ్లు రావడం, సిగ్నల్స్లో సమస్యలు తలెత్తడం, సిగ్నల్ జంప్ తదితర కారణాల వల్ల రైలు ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ ప్రమాదాల్లో ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. దీంతో రైలు ప్రమాదాలు జరగకుండా ప్రభుత్వం చర్యలు చేపట్టాలనే డిమాండ్ వినిపిస్తోంది.
డార్జిలింగ్లో రైలు దుర్ఘటనకు కారణం సిగ్నల్ జంపింగేనని ప్రాథమిక నిర్ధారణ అయింది. దీంతో కవచ్ రక్షణ వ్యవస్థ ఉంటే ఈ ప్రమాదం జరిగి ఉండేది కాదని దేశవ్యాప్తంగా చర్చ మొదలైంది. నిజానికి వచ్చే ఏడాదిలోపు ఢిల్లీ గువాహటి రైల్వే ట్రాక్పై కవచ్ను ఏర్పాటు చేసేందుకు రైల్వే శాఖ సిద్ధమైంది. వచ్చే ఏడాదిలోగా ఆరు వేల కిలోమీటర్ల మేర కవచ్ను ఏర్పాటు చేయాలనుకున్న భారతీయ రైల్వే ప్రణాళికలో ఢిల్లీ గువాహటి రైలు మార్గం కూడా ఉంది. పశ్చిమ బెంగాల్ వ్యాప్తంగా ఈ ఏడాది చివరి నాటికి మూడు వేల కిలోమీటర్ల మేర రైల్వే ట్రాక్లు కవచ్ పరిధిలోకి రానున్నాయి. ప్రస్తుతం రైలు ప్రమాదం జరిగిన ప్రాంతంలో కవచ్ రక్షణ వ్యవస్థ లేదు. రైలు ప్రమాదాల నివారణకు భారతీయ రైల్వే ఆధ్వర్యంలోని Research Design and Standards Organisation రూపొందించిన రక్షణ వ్యవస్థే కవచ్. రెడ్ సిగ్నల్ను పట్టించుకోకుండా లోకో పైలట్ రైలును ముందుకు నడిపినప్పుడు, అంటే సిగ్నల్ పాస్డ్ ఎట్ డేంజర్ సమయంలో కవచ్ వ్యవస్థ అప్రమత్తం చేస్తుంది. నిర్దేశించిన వేగం కన్నా రైలును లోకో పైలట్ నడుపుతున్నా లేదా మరో లోకోమోటివ్ను ఢీకొట్టే ప్రమాదమున్నా కవచ్ బ్రేకింగ్ సిస్టమ్ ఆటోమేటిక్గా పనిచేస్తుంది. అలాంటి సందర్భాల్లో ఈ వ్యవస్థ లోకో పైలట్లను అప్రమత్తం చేసి బ్రేకులను తన నియంత్రణలోకి తెచ్చుకుంటుంది. అదే లైన్లో మరో రైలు వస్తున్నట్టు గమనిస్తే ఆటోమేటిక్గా బ్రేకులు వేసి ఆపేస్తుంది. ఎదురుగా ఉన్న రైలు నిర్దిష్ట దూరంలో ఉండగానే ఈ పని పూర్తి చేస్తుంది కవచ్. అయితే కవచ్ అమర్చడం అంత తేలికైన పని కాదు. స్టేషన్లలో సెన్సార్లు, లోకోమోటివ్లు, ట్రాక్ వెంబడి రైలు ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ ట్యాగులు, టవర్లు, సమాచారాన్ని చేరవేసేందుకు ఆప్టికల్ ఫైబర్ కేబుళ్లు ముందుగా ఏర్పాటు చేస్తారు. ప్రస్తుతం గరిష్ట రైలు వేగం గంటకు నూట ముప్పై కిలోమీటర్లతో నడుస్తుండడం వల్ల ఆటోమేటిక్ ట్రైన్ ప్రొటెక్షన్ సిస్టమ్ అవసరం ఎంతైనా ఉంది. రానున్న రోజుల్లో రైళ్ల వేగం పెరిగి మరిన్ని వందే భారత్ రైళ్లు పట్టాలెక్కనుండడం వల్ల ప్రమాదాల నివారణకు ఈ సాంకేతికతను ఏర్పాటు చేయనున్నారు. ఇప్పటి వరకు పద్నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్ల మేర ట్రాక్లు, నూట ముప్పై తొమ్మిది లోకోమోటివ్లలో ఈ వ్యవస్థను ఏర్పాటు చేశారు. భారతీయ రైల్వే వ్యవస్థ ప్రస్తుతం లక్ష కిలోమీటర్లకు పైగా పొడవైన ట్రాక్లతో ఏర్పాటైంది. భవిష్యత్తులో ముప్పై నాలుగు వేల కిలోమీటర్ల మేర కవచ్ను విస్తరించాలని కేంద్రం యోచిస్తోంది. ఏదేమైనా రైల్వే ప్రమాదాలు జరగకుండా వీలైనంత త్వరగా చర్యలు చేపట్టాలని దేశంలోని అన్ని వర్గాల ప్రజల నుంచి డిమాండ్ వినిపిస్తోంది.
ఆగి ఉన్న కాంచన్జంగా ఎక్స్ప్రెస్ రైలును గూడ్స్ రైలు వెనుక నుంచి ఢీకొనడంతో ఘోర ప్రమాదం జరిగింది. ఈ ఘటనకు కారణాలు ఏవైనా ఇలాంటి ఘటనలు మళ్లీ జరగకుండా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.